చెన్నైలోని మాధవరం ఏరియాలో ఉంటోంది 35 ఏళ్ల ఎం వెల్లియమ్మల్ అలియాస్ దీప. ఈమెకు ఓ సోదరుడు, తల్లి ఉన్నారు. దీప వ్యభిచార వర్కర్గా పనిచేస్తుంది. ఈమెకు ఇదే జీవనాధారం. అయితే ఈమె తనకు తెలిసిన వ్యక్తులు లేదా వాళ్లు పరిచయం చేసిన విటోల దగ్గరకే వెళుతుంటుంది. ఓ నైట్కి 5,000 రూపాయలు ఛార్జ్ చేస్తుంది దీప. వారంలో 2-3 రోజులు మాత్రమే ఇలా వ్యభిచారం చేస్తుంటుంది. మిగతా సమయాల్లో ఇంటి దగ్గరే ఉంటుంది. ఇక తనను కోరుకునే వారి దగ్గరికే వెళుతుంటుంది. అయితే సెప్టెంబర్ 17న సాయంత్రం పూట 6 గంటలకు ఆమె రెగ్యులర్ విటుడు పరిచయం చేసిన ఓ వ్యక్తి కాల్ చేశాడు. అప్పుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళింది దీప. కానీ 2 రోజులైనా కూడా దీప ఇంటికి తిరిగి రాలేదు. దీంతో ఆమె సోదరుడు కంగారు పడ్డాడు. తన సోదరి చేసే వృత్తి అతనికి తెలుసు, కానీ అతనికి అక్కంటే ప్రాణం. తన జీవితాన్ని త్యాగం చేసి కుటుంబాన్ని నిలబెట్టిందనే కృతజ్ఞత అతనికి ఉంది. దీంతో తన సోదరి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉండడంతో కంగారు పడ్డాడు. అయితే తన అక్క ఫోన్ను ఎప్పుడూ ట్రాక్ చేసేవాడు. ఓ యాప్ ద్వారా ఆమె లొకేషన్ ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండేవాడు. దీంతో తన అక్క దీప ఫోన్ చివరిసారిగా చెన్నై IT కారిడార్లో పార్థసారథి నగర్ ఏరియాలో ఉన్నట్లు కనిపించింది. వెంటనే ఆ ప్రాంతంలోని తొరైపక్కన్ పోలీస్ స్టేషన్లో రాత్రి 7 గంటలకు ఫిర్యాదు చేశాడు దీప సోదరుడు. తన అక్క కనిపించడం లేదు అని చెప్పడం మాత్రమే కాదు, ఫోన్ లొకేషన్ ను తాను ట్రేస్ చేశానని కూడా చూపించాడు. దీంతో తాము పెట్రోలింగ్ చేసి వెతుకుతామని చెప్పి దీప సోదరుడిని పంపించారు పోలీసులు. ఇక ఆ రాత్రి మొత్తం పోలీసులు ఆ ప్రాంతంలో పెట్రోలింగ్ చేయటం మొదలుపెట్టారు. కానీ ఎక్కడా కూడా ఆచూకీ లభించలేదు. ఇతర పోలీస్ స్టేషన్లకు కూడా దీప ఫోటో పంపించి అలర్ట్ చేశారు. సరిగ్గా ఉదయం 6:30 గంటల సమయంలో పార్థసారథి నగర్లోని ఇంటి నిర్మాణం చేసేందుకు వచ్చారు కూలీలు. అక్కడే దారిలో రోడ్డు పక్కన ఫుట్పాత్ పై కొత్త సూట్ కేసు కనిపించింది. అయితే ఆ సూట్ కేసులో నుంచి రక్తం కారుతూ కనిపించింది. అప్పటికి కూడా రక్తం కారుతూనే ఉంది. వెంటనే కూలీలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ వెంటనే 10 నిమిషాల్లో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. అందులో మృతదేహం ఉందని పోలీసులకు అర్థమైంది. దాన్ని జాగ్రత్తగా తెరిచి చూశారు. సూట్ కేసు లోపల దృశ్యం చూసి షాక్ అయిపోయారు పోలీసులు. మహిళ మృతదేహం మొక్కలు చేసి అందులో కుక్కి ఉంది. తలను కూడా వేరు చేశారు. తలా జుట్టును చూడగానే దీపనే హత్యకు గురైందనుకున్నారు పోలీసులు. ఆమె సోదరుడిని రప్పించారు. మరోవైపు ఫోరెన్సిక్ నిపుణులు కూడా అక్కడికి చేరుకున్నారు. పోలీసులు కాల్ డేటాను తెప్పించి చూశారు. మణికందన్ అనే వ్యక్తి నుంచి చివరి కాల్ వచ్చినట్లు గమనించారు పోలీసులు. పక్కనే ఉన్న షాపుల్లోని సీసీ కెమెరా ఫుటేజ్ ను కూడా గమనించగా ఓ వ్యక్తి ఉదయాన్నే సూట్ కేసును లాక్కుంటూ వచ్చి అక్కడే పడేసిపోయేటట్లు కనిపించింది. అయితే స్థానికులు ఆ వీడియో చూసి ఆ యువకుడిని గుర్తించారు. ఇతను 150 మీటర్ల దూరంలోని ఓ ఇంట్లో ఉంటాడని చెప్పారు. వెంటనే పోలీసులు అతని ఇంటి దగ్గరకు వెళుతూ ఉండగా రోడ్డు మీద కూడా రక్త మరకలు కనిపించాయి. ఓ ఇంట్లో మొదటి అంతస్తులో ఉంటున్న మణికందన్ దగ్గరకు వెళుతుండగా గేటు దగ్గర నుంచే రక్తపు చుక్కలు కనిపించాయి. సరిగ్గా మొదటి అంతస్తులోకి ఆ రక్తపు మరకలు దారితీశాయి. పోలీసులు వెళ్లి తలుపు కొట్టగా గాఢ నిద్రలో ఉన్న 22 ఏళ్ల మణికందన్ కళ్లు నలుపుకుంటూ బయటకొచ్చాడు. పోలీసులను చూడగానే షాక్ అయ్యాడు. అతన్ని పట్టుకున్న పోలీసులు ఇంట్లో కూడా రక్తపు మరకలను గుర్తించారు. బకెట్లో, బాత్రూంలో, గోడల మీద రక్తపు మరకలు కనిపించాయి. పెద్ద కత్తి కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మణికందన్ను పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లి తమదైన శైలిలో విచారించారు. అప్పుడే పోలీసులకు సంచలన విషయాలు చెప్పాడు మణికందన్. ఆ వివరాలను పోలీసులు మీడియాకు తెలియజేశారు.
22 ఏళ్ల మణికందన్ చదువు పూర్తయి ఖాళీగా ఉంటున్నాడు. తన తల్లిదండ్రులు ఓ ఫంక్షన్ కోసం ఊరెళ్లారు. అదే గల్లీలో ఉండే తన సోదరి కూడా ఊరెళ్ళింది. ఆమె కూడా కుటుంబంతో కలిసి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళింది. దీంతో అంతకుముందు రెగ్యులర్ గా దీపతో ఎంజాయ్ చేసేవాడు. దీపను అతని స్నేహితుడు పరిచయం చేశాడు. అందమైన యువతి కావాలంటే దీపను పరిచయం చేశాడు. దీపతో 3-4 సార్లు వేరువేరు ప్రాంతాల్లో శృంగారం చేశాడు మణికందన్. అయితే తమ ఇంట్లో ఎవరూ లేకపోవడంతో మణికందన్ సాయంత్రం కాల్ చేసి తమ ఇంటికి రావాలని చెప్పాడు. ఆమె కూడా సరేనంది. రాత్రి 7 గంటల వరకు మణికందన్ ఇంటికి చేరుకుంది. ఆ సమయంలో ఇద్దరు శృంగారం ఎంజాయ్ చేశారు. రాత్రి 9 గంటలకు బయటకు వెళ్లిన మణికందన్ మద్యంతో పాటు నాన్ వెజ్ కూడా తెచ్చాడు. ఇద్దరూ బాగా మద్యం తాగారు. ఆ క్రమంలోనే శృంగారం విషయంలో ఇద్దరికి గొడవ జరిగింది. తనతో అసహజ శృంగారం కావాలన్నాడు. కానీ దీప అందుకు నో చెప్పింది. ఇంతకు ముందులానే నార్మల్గా అయితేనే కోఆపరేట్ చేస్తానని చెప్పింది. ఈ విషయంలో గొడవ జరిగింది. దీపకు కొన్ని వీడియోలు చూపించాడు. అలా తాను చేయనని చెప్పింది. అంతేకాదు తన సోదరుడికి కాల్ చేసి బైక్ మీద తీసుకెళ్లమని చెబుతానని కూడా చెప్పింది. దీంతో మద్యం మత్తులో ఉన్న మణికందన్ దీపపై చేయి చేసుకున్నాడు. దీంతో ఆమె తలుపు తీసుకుని బయటికెళ్లేందుకు ప్రయత్నించింది. రాత్రి సమయం కావడంతో గొడవ వినిపిస్తే స్థానికులు వస్తారని భయపడ్డాడు. గట్టిగా నోరు మూసి కోపంలో గోడకేసి దీపను కొట్టాడు. ఆ దెబ్బలకి ఆమె స్పృహ కోల్పోయింది. కానీ మద్యం మత్తులో ఉన్న మణికందన్ చనిపోయిందనుకుని కంగారు పడ్డాడు. ఎలాగైనా మృతదేహం మాయం చేయాలనుకున్నాడు. భయంతో మద్యం తాగడంతో నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారుజామున కూడా దీప లేవకపోవడంతో చనిపోయిందనుకున్నాడు. దీప ఇంట్లో ఉండగానే మధ్యాహ్నం వరకు తాగుతూనే భయం భయంతో గడిపాడు మణికందన్. సాయంత్రం వేళ తన అక్క కాల్ చేసింది. రేపు ఉదయం 7 గంటల వరకు ఇంట్లో ఉంటాం, ట్రైన్కి వస్తున్నామని చెప్పింది. అంతే, వణికిపోయాడు. ఎలాగైనా తమ వాళ్ళు రాకముందే మృతదేహాన్ని రాత్రి సమయంలో మాయం చేయాలనుకున్నాడు. బయటకు వెళ్లి పెద్ద కత్తిని కొనుక్కొచ్చాడు. ఒక సూట్ కేసు కూడా కొని ఇంటికి చేరుకున్నాడు. ఇక రాత్రి సమయంలో అర్ధరాత్రి 12 తర్వాత దీపను మొక్కలు చేసి సూట్ కేసులో కుక్కాలనుకున్నాడు. కానీ పేకను గట్టిగా కోయగానే దీప కదిలింది. అంతే, మణికందన్ మళ్లీ భయపడ్డాడు. అంతకంటే షాక్ అయిపోయాడు. ఎందుకంటే అప్పటికే పదునైన కత్తి గట్టిగా దింపడంతో బలంగా దిగింది. దీంతో తల పట్టుకుని కూర్చున్నాడు. ఒకసారి నాడి చూసినా బాగుండేదనుకున్నాడు. ఈ హత్య చేయాల్సి వచ్చేది కాదు కదా అనుకున్నాడు మణికందన్. కానీ రక్తం కారుతూ ఉండడంతో దారుణంగా హత్య చేశాడు. తల, కాళ్లు, చేతులు అన్ని బాత్రూంలో మొక్కలు చేసేశాడు. అదే బాత్రూంలో రక్తం మొత్తం కారే వరకు వెయిట్ చేసి నీళ్లతో కడిగాడు. ఆ తర్వాత టేబుల్ ఫ్యాన్ పెట్టి నీళ్లు ఆరేలా చేశాడు. ఆ తర్వాత 4 గంటలకు సూట్ కేసులో దీప శరీర మొక్కలను బలంగా కుక్కాడు. ఇక తెల్లవారుజామున అంటే ఎవ్వరూ కూడా నిద్రలేవక ముందే వెళ్లిపోవాలని వేగంగా సూట్ కేసును లాక్కుంటూ వెళ్లాడు. కానీ రోడ్డు మీద రక్తం కారుతున్న దృశ్యం మాత్రం చూడలేదు. నిజంగా అంత బ్రెయినే ఉంటే ముందు నాడినే చెక్ చేసేవాడు. అయితే మెయిన్ రోడ్డు మీదకి వెళ్ళగానే పరిస్థితి వేరేలా ఉంది. ఉదయం 4 గంటలకే జనం రోడ్ల మీద కనిపిస్తున్నారు. పేపర్ వాళ్ళు, పాల వాళ్లతో పాటు కొంతమంది జాగింగ్ కూడా చేస్తున్నారు. మృతదేహాన్ని ముందుకు తీసుకెళ్దామనుకున్నాడు. కానీ రక్తం కారుతుంటే భయంతో ఇంటి నిర్మాణం జరుగుతున్న ప్రాంతం దగ్గర నిలబడ్డాడు. ఇంతలో ఆటో వ్యక్తి వేగంగా వచ్చి అతని ముందు ఆపాడు. ఆటో కావాలా సార్ అన్నాడు. నాకు వద్దని చెప్పాడు. ఆటో వ్యక్తి మాత్రం ఎక్కడికి వెళ్లాలో చెప్పండి, ఎంత ఇచ్చినా తీసుకుంటానన్నాడు. బస్టాండ్ సెంట్రల్ స్టేషన్ కా అని అడిగాడు. నాకేమీ వద్దని చిరాకుతో చెప్పాడు. ఇక ఆటో వ్యక్తి దగ్గరే దొరికిపోతానేమోనని భయపడ్డ మణికందన్ ఫుట్పాత్ పై సూట్ కేసును వదిలేసి ఇంటికెళ్లి గడి పెట్టుకుని హాయిగా పడుకున్నాడు. ఉదయం 6:30కే కన్స్ట్రక్షన్ కూలీలు పనికి రావడంతో ఆ సూట్ కేసు వారి కంటపడింది. ఇక పోలీసులు రంగప్రవేశం చేసి మణికందన్ను పట్టుకున్నారు. పెద్ద క్లూ కూడా అవసరం లేకుండా పోయింది. ఆ రక్తపు చుక్కలే పట్టించాయి. అయితే సరిగ్గా మణికందన్ కంటే 5 నిమిషాల ముందు మరో విటుడి నుంచి కూడా దీపక్ కాలొచ్చింది. ఇది కూడా గుర్తించారు పోలీసులు. ఆ వ్యక్తే ఈ హత్యకు గురైన దీపను ఈ మణికందనకు పరిచయం చేశాడు. మరి దీంతో ఈ హత్యలో అతనికి ఏమైనా పాత్ర ఉందా, లేదంటే ఇంకేమైనా కోణముందా అని విచారణ చేస్తున్నారు పోలీసులు. కేవలం కోపంలోనే తాను గోడకు కొట్టాను, గట్టిగా అరుస్తుంటే పరువు పోతుందని దీప నోరు మూశానని చెప్పాడు. అసలు తనకి దీపను చంపాల్సిన అవసరం కూడా లేదని, డబ్బులు కూడా ముందే ఇచ్చానని చెప్పుకొచ్చాడు. ఇక దీప ఫోన్ కూడా అతని ఇంట్లోనే ఉంది. అలా వ్యభిచార వర్కర్గా జీవనం సాగిస్తున్న దీప జీవితం ఓ సైకో చేతిలో ముగిసిపోయింది. తన అక్కను తలుచుకుని సోదరుడు కన్నీటి పర్యంతమయ్యాడు. తాను చిన్నప్పుడే తిండి లేకుండా ఎవరు ఆదుకునేవారు లేనప్పుడు పడుపు వృత్తి చేసి నన్ను పెద్ద చేసింది. నేను ఈ పని వద్దక్క, నేను చూసుకుంటానని చెప్పినా కూడా వినలేదు. ఎప్పుడో ఓసారి మాత్రమే వెళ్తానని చెప్పిందని వాపోయాడు సోదరుడు. నేను కూడా ఉద్యోగం చేస్తున్నాను, అనారోగ్యంతో ఉన్న అమ్మను అక్కను చూసుకుంటున్నాను. కానీ తాను నాకు భారం కావద్దని ఈ పని చేసింది. నాలాంటి అక్క ఎక్కడా ఉండదని రోధించాడు ఆ యువకుడు. పోస్ట్మార్టం తర్వాత పోలీసులు ఇచ్చిన తన అక్క మృతదేహం తాలూకు మొక్కలను తీసుకుని అంత్యక్రియలు చేసుకున్నాడు సోదరుడు. విషాదకరమైన దీపకథ అందరినీ కంటతడి పెట్టించింది. వ్యభిచార వర్కర్స్ కష్టాల్లోని మరో యాంగిల్ ను సమాజానికి చూపించింది. నేటి ఆధునిక యుగంలో ఏ స్కిల్ నేర్చుకున్నా హాయిగా బ్రతకొచ్చు. ఒకసారి కష్టపడితే జీవితం సాగుతుంది. కానీ అదే సరైన ఆదాయ వనరు అనుకుంటే మాత్రం కొంతమంది యువతులు దారి తప్పుతున్నారని పోలీసులు వాపోతున్నారు. ఎన్నిసార్లు కౌన్సిలింగ్ చేసినా, కోర్టులో ప్రవేశపెట్టినా కూడా దారి మాత్రం మార్చుకోవడం లేదు. 100లో ఒకరు మాత్రమే ఈ వృత్తిని వదిలేసి సమాజంలో పనిచేసుకుంటూ కాలం వెళ్లదీస్తున్నారని నివేదికలు చెబుతున్నాయి. ఏదేమైనా దీపకథ ముగిసిపోయింది. నాన్న చనిపోగానే అనారోగ్యంతో ఉన్న అమ్మ, చిన్నవాడైన తమ్ముడిని తన శరీరాన్ని అమ్ముకొని పోషించుకుంది దీప. ఇప్పుడు ఆ దీప సైకో కారణంగా ఆరిపోయింది. మరి దీప జీవితంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.